మనస్తత్వం ఎలా ఉంటుందంటే, ఎక్కడైనా ఆనందంగా ఉన్నారంటే చూడలేనటువంటి మనస్తత్వం, ఎక్కడైనా ఆనందంగా జరుగుతున్నాయి పూజలంటే చూడలేనటువంటి మనస్తత్వం. అటువంటి మహిషాసురుడు మన దేవీ సెంటర్లోకి వచ్చాడు. మన దేవీ సెంటర్లో విజయదుర్గమ్మ వారు వదులుతారా? వదలరు. ఇక్కడ అంతా కూడా అందంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, అందరికీ కూడా సంతోషంగా ఉండాలని ఆ జగన్మాత మనందరినీ కూడా కాపాడి రక్షించడానికి ఆ తల్లిని మనందరం వేడుకుందాము. ఇప్పుడు మహిషాసురుడు అనేటటువంటి రాక్షసుణ్ణి ఏమంటున్నాడో, ఏమి చేస్తాడో మనందరం కూడా విందామమ్మా. శ్రీ ఆదిపరాశక్తికి. ఏమని అడుగుతున్నాడో రక్తబీజుణ్ణి శుంభ నిశుంభులు. రక్తబీజుడు శుంభ నిశుంభులు కూడా ఎంత దారుణంగా ఉన్నారో చూడండి. ఇవన్నీ కూడా దేవీ సెంటర్లోనే సాధ్యం చూపించడానికి.
శిష్య, ఏమిటి ఆనందం? ఏమిటి జనము కేరింతలు? ఏమిటి కోలాహలం? అసలేం జరుగుతుంది ఇక్కడ?
ఎవరో శివుడంట ప్రభు, యాగాలు హోమాలు అన్నీ చేసి వరాలు ప్రసాదిస్తున్నారు.
ఓహో, అటులనా? వెంటనే నేను తపస్సు చేసి ఆ పరమశివుడి దగ్గర వరము పొందుతాను. మరణం లేకుండా వరము పొందుతాను. ఓం నమ శివాయ. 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 ప్రభు,
నీ తపస్సుకు మెచ్చి వచ్చాను. ఏ వరం కావాలో కోరుకో.
ఈ సృష్టిలో నాకు మరణం అనే పదం దరిదాపులకు రాకూడదు ప్రభు. మానవ మాధవ పశుపక్షాదులు, యక్ష కిన్నెర కింపురుషాదులు, ఈ సృష్టిలో నాకు మరణం అనేదే లేకుండా చేయి ప్రభు. ఒక ఆడదాని చేతిలో తప్ప ఈ సృష్టిలో నాకు మరణమే లేకుండా వరాన్ని ప్రసాదించు ప్రభు.
మహిషాసుర, ఇది అసంభవం. సృష్టిలో పుట్టిన ప్రతి జీవి గిట్టక తప్పదు, గిట్టిన ప్రతి జీవి తిరిగి పుట్టక తప్పదు. మరేదైనా వరం కోరుకో.
స్వామి, యక్ష కిన్నెర కింపురుషాదులు, మానవ దానవులు లేకుండా, ఒక పశుపక్షాదులు లేకుండా ఈ భూమి మీద ఒక ఆడదాని చేతిలో నాకు మరణాన్ని ప్రసాదించు ప్రభు.
తథాస్తు.
ధన్యోస్మి స్వామి, ధన్యోస్మి.
మహిషాసురుడు అంటున్నాడట, ఒక ఆడది అబల కదా, అబల నన్ను చంపడం ఏమిటి అని.
ఇప్పుడు మన దేవి సెంటర్లో కూడా మహిషాసురుడు వచ్చాక లక్ష్మీ నరసింహస్వామి కూడా విచ్చేశారట. లక్ష్మీ నరసింహస్వామి కూడా నేనున్నాను అంటూ లక్ష్మీ నరసింహస్వామి వస్తున్నాడు. నరసింహస్వామికి ప్రతి వారం కూడా సత్సంగంలో నరసింహ అనేటటువంటి పాట పాడుతూ ఉంటాం. అందుకని లక్ష్మీ నరసింహస్వామి కూడా మన దేవి సెంటర్లోకి రావడం జరిగింది.
అమ్మ సెల్ ఫోన్లు పక్కన పెట్టేయండి, ఎందుకంటే గద తలిగి పడిపోయినా మీకు ఏమన్నా దెబ్బలు తగిలినా మాకు సంబంధం లేదు. మీరు కొంచెం దూరంగా ఉండాలి, పర్ఫార్మెన్స్ ఎక్కడ ఉండదు ఇక్కడ. అందుకని నిన్నటి నుంచే చేయడం జరిగింది ఇక్కడ. ఇప్పటికిప్పుడు అనుకోవడం జరిగిందమ్మా. ఇప్పుడు మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడు ఈ దేవతలందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడు ఎప్పుడైతే విజృంభణ చేశాడో దేవతలందరికీ కూడా ఎంతసేపు కూడా ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు కూడా మనందరం ఆనందంగా ఉన్న టైంలో ఈ మహిషాసురుడు అనే రాక్షసుడు ఉద్భవించి ఎంత అల్లకల్లోలం చేసేస్తున్నాడు కదా. అలాగని ఇప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి, బ్రహ్మదేవుడి దగ్గరికి, మహేశ్వరుడి దగ్గరికి దేవతలందరూ కూడా వెళ్ళి అడుగుతూ ఉన్నారమ్మా.
విష్ణు స్వరూప, ఈ మహిషాసురుడు ఈ లోకంలో మమ్మల్ని అందరినీ కూడా పూజలు చేసుకొని ఉండటం లేదు, హోమాలు చేసుకొని ఉండటం లేదు, వ్రతాలు చేసుకొని ఉండటం లేదు. ఎక్కడికి వెళ్ళినా సరే మమ్మల్ని హింసిస్తున్నాడు. నువ్వే కాపాడాలి స్వామి, నీవే కాపాడాలి స్వామి, నువ్వే కాపాడాలి స్వామి.
భక్తులారా, ఆ మహిషాసురుని ఎదిరించే అంత, యుద్ధం చేసే అంత శక్తి నాకు లేదు. కావున అందరం కలిసి ఆ బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిద్దాం.
బ్రహ్మదేవా అనండి, బ్రహ్మదేవా రక్షమాం రక్షమాం బ్రహ్మదేవా.
రక్ష రక్ష పాహి పాహి బ్రహ్మదేవ.
బ్రహ్మదేవ మహానుభావ, ఈ భూలోకంలో మహిషాసురుడు ఆగడాలు ఎక్కువైపోయాయి. ఎక్కడా హోమం జరగడం లేదు, ఎక్కడా పూజలు జరగడం లేదు, ఎక్కడా పూజ కార్యక్రమాలు జరగడం లేదు. నన్నే పూజించండి, నన్నే పూజించండి అని మమ్మల్ని అందరినీ హింసిస్తున్నాడు బ్రహ్మదేవ. నీవే మమ్మల్ని కాపాడాలి తండ్రి.
ఆ శక్తి నాకు కూడా లేదు. మనం అందరం వెళ్ళి పరమేశ్వరుని అడుగుదాం.
హరే మహాదేవ, హరే మహాదేవ, హరే మహాదేవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. కైలాసవాస ప్రణామం ప్రణామం స్వామి. భూలోకంలో
పరమేశ్వరుడు అంతమంది వెళ్ళి అడిగినా పరమేశ్వరుడు లేవట్లేదట. పరమేశ్వరుడు నృత్యానికే లెగుస్తాడు కాబట్టి నృత్యం చేయడానికి ఆ జగన్మాతే వస్తుంది. వైష్ణవి.